యాగ మంచు కంబు కంటి వమ్మ మరి మంజుల వాని వాణి ఉత్తమ గుణశాలి భక్తవర జాయికండు నీకు నమస్కరించిన నా తల్లి. పూర్వకాలము నాడు దేవాన దేవతలు తెలవాలంటే తెల్లారబోదే మరి అలనాడు దేవతల కష్ట సుఖాలు ఇలనాడు మానవులకు కథల శాస్త్రాలు నిలదనమ్మా. రాముడా రామన్న రాఘవ రామో రామ. రాఘవ రామన్న రాఘవ రామ రామ. అల్లే శ్రీ జయ రామ శ్రీ జయుడు చేసేది నీది బదన మల్లికార్జున, మోసేది నీది కాసా నీది కాదు. పూర్వకాలం నాడు అమ్మవారు రేణుకా ఎల్లమ్మ పుట్టలో పుట్టింది, భూలోకం ఏలింది, గంగలో దొరికింది గాంభీర రాణి హుకుబాయి తులజ భవాని అఖిలాండ కొడి బ్రహ్మాండ నాయకి శ్రీమన్ మహాభవాని భవాని బద్దేటే కురాని సురాని ఇలకే వేణి చెమ్ముని ఇల్లాని శివశక్తి శాంభవి మైసాసుల మర్దిని నవదురుని కొల్లాపురి వలయంకరి ఎల్లమ్మ. పంచదేవా తెల్లమ్మ పరమా కళ్యాణి. ఎండుకొండ కైలాసము లోపల నాడు కనుకనేమి అమ్మవారు రేణుక ఎల్లమ్మ పద్మావతి ఘట్టంగా మరి ఇంటి దగ్గర కనుక జల్లూరి పట్నం ఏలవాడు రాజగౌతుడు.
ఒకటి వస్తుంది, ఒకటి వస్తుంది, ఒకటి వస్తాడు.
రాజగౌతుని భార్య దేవి గర్భాన్ని పుట్టినవారు నీలామని పాలామని గంగనామని గౌతనామని అతిష్టనామని అందరికంటే పెద్దవాడు జమదగ్ని మునివరుడు ఏరవచ్చిండా. ఆ రేణుక ఎల్లమ్మ పెట్టిన పద్దవతల నాడు కనుకనేమి మునివరుడు కొట్టిండు. మునివరుడు రేణుక ఎల్లమ్మను లగ్గం ఆడిండు. అలనాడు కనుకనేమి అమ్మవారు రేణుక ఎల్లమ్మకు లగ్గం ఒక్కటైంది. నాగవెల్లి కాకముందు నలుగురు కొడుకులు కన్నది ఎల్లమ్మ. పంచదేవాదెల్లమ్మ ఆ పరమా కళ్యాణం. అమ్మవారు ఎల్లమ్మ గాదేవి ఎల్లమ్మ. అమ్మవారు రేణుక ఎల్లమ్మ కలనాడు లగ్గం ఒక్కటైంది. నాగ వెళ్ళి కాలేదు, పదహారు పండుగ వెళ్ళలేదు, పందిరి కొమ్మ వరలయ్యలేదు, కాళ్ళకున్న పాయిరాలు తీయకపాయే. అమ్మవారు రేణుక ఎల్లమ్మ జమదగ్నిముల వరుడు మంత్రాన్ని కంట వెళ్ళిపోయిన మంత్రాన్ని వెనకాడ మరణ బయట మునివరుడైనా ముని వరుని కొరకు అమ్మవారు రేణుక ఎల్లమ్మ సత్యాన బోనం అంటే తీసుకొని పోయింది. ఆ సత్యాన బోనం తీసుకొని పోయినప్పుడు సత్యాన బోనం అసత్యమైంది. మరి అమ్మవారు రేణుక ఎల్లమ్మ కొడుకుల కోరుకున్నది నాడు బిడ్డలు కోరుకుంది ఎల్లమ్మ. నలుగురు కొడుకులా తల్లి కూడా కోరిందా, నలుగురు కొడుకులా అమ్మవారు కోరింది. నలుగురు కొడుకుల కోరుకున్నది, ఒక అడవిలను కోరుకున్నది. ఆనాడు అమ్మవారు రేణుక ఎల్లమ్మ కడుపులో పుట్టినవాడు మరి పెద్దవాడు నల్ల నల్లని వాడు నామాలు గల్ల.
చెంగు చక్రాలు భుజ కిరీటాలు బంగారు తిరిమీసం బయలుగడ్డ పక్కన పగిడమంత పానాల గుత్త పరశురాముడైనా భారీగా విరాముడే బలరామయ్య. బొంగురాల బోటి మీద కలనాడి కనుకనేమి అమ్మ రేణుకా ఎల్లమ్మ నేను పట్టే బొంగరం అంటే తాతలు పెద్దాతలు అమర దేవతలు కుమర దేవతలు పట్టిన బొంగరము కావాలన్నాడు రాముడు. అమ్మవారు రేణుక ఎల్లమ్మ అలనాడు బొంగరం జాడ ఎప్పటికల్లా నక్కలోకము నాగలోకం వెళ్ళిండు రామా పరశురాముడైనా. అలలలల రాముడు రాముడే రామయ్య కాళింగాల దరి ఒడ్డుకొస్తా ఉన్నాడా. కాళింగాదరి ఒడ్డు కాడికి వచ్చిండు. కాళింగాదరి ఒడ్డు కాడ మరి కాళింగాదరి అలనాడు కనుక గుడి ముందల బొంగరం ఉన్నది. ఆ బొంగరం మీద కనుకనేమి నాగన్న కొనతోక పెట్టిండు. పన్నెండు ఆమల పడగలిప్పి మేతలు మేస్తా ఉన్నాడు నాగన్న. అటువంటి బొంగరం కళ్ళ చూసినాడు ఏ
కనిపిస్తలే.
నా భారీగా విరామయ్యా.
అటువంటి రాముడే రామయ్య బలపరిచే రాముడు మరి ఎవరట ఉన్నాడు రామస్వామి.
అరే రే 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 రే.
కారింగాల మరి ఒడ్డుకొచ్చిండు రాముడు రామయ్య. పన్నెండు సిల్ల పతాపలగల మరి కల్లా వర చూసిండు.
ఆ
ఇయ రాముడే రామస్వామి
ఏ
ఏమని వాడు అంటాడు రాముడే రామయ్య.
తిరిగి తిరిగి.
వారి భారీగా రాముడు పద్దెనిమిది సిల్ల పతాపలగలు ఒక్కరితో కాబట్టిండే రామ రామ.
అలనాడు రామాపరశురాముడు కనుకనే మరి బొంగరాన్ని ఏడుకోవాలి. కాళింకాదేవి కనుకనే ప్రసన్నం చేసుకుంటానని కాళింకాదేవి తరి ఉండు వారు కనుక గుడి ముందర నిలబడ్డాడు రాముడైనా.
రామ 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 రామ.
రాముడు రాముడు రాముడే రామయ్య. రాముడల నాడు కనుకనే కాళికాదేవి గుడి ముందర నిలబడ్డాడు. కాళికాదేవిని ప్రసన్నం చేసుకుంటానని రాముడైనా రెండు కాళ్ళు ఒక దగ్గర పెట్టిండు, రెండు కరములు ఒక దగ్గర పెట్టిండు. నమస్కారం చేసి కాళికాదేవిని ప్రసన్నం చేసుకుంటానని రామయ్య. కాళీమా కాళీమాయమ్మ
ఓ జగన్మాతని భక్తితోని
కాళీమా కాళీమాయమ్మ
అయ్యి కాళీమా
కాళీమా కాళీమాయమ్మ ఓ దగ్గర మాత్రం భక్తితోడ ప్రార్థించదమ్మ. అవని మొదలుకొని ఓంకారమున సూర్యచంద్రును శూన్యేదినో మూడు లోకములు ఎలపరించిన మూలము చేరిన తల్లి వినివే. శంకు దగ్గర కదా విల్లనమ్ములు ఈరగోల కరవాలము చేతుల కనక దుర్గవో ప్రపంచ సమవ్యమ్మ నీకు సింహాసనమ్ములు.
కాళీమా కాళీమాయమ్మ ఓ జగన్మాతని
అదర రంగముల యోధుల గుండెల కండడించి రక్కమ్ము ఎంతకంత నుదురు దురుములు దండ గుచ్చి కంఠమ్ము నందు జరిగించినవమ్మ. ప్రాతాళంబుల వెలసినవమ్మ మైరావణుని కీటనగించి రామలక్ష్మణుల మోదనవమ్మ హనుమంతుని గాసించినవమ్మ. ఓ జగన్మాతని ఎన్నో జన్మలు ఎత్తి ఎత్తి విధుకొచ్చిన మాకు సంగమమ్మ మంత్ర పుష్పములు అందుకొను సాష్టాంగ దండములు.
ఓ జగన్మాత
కాళీమా కాళీమాయమ్మ ఓ జగన్మాత ఓ జగదాంబ నిన్ను పాదపద్మములు నమ్మితినోయమ్మ.
ఓ జగన్మాత
అంబవు శంకరు రాణిక మరి ఆర్య భవాని సతి బ్రహ్మభూషి నవపల్లవాంగ్రి యుగల భీమ ప్రతోచలి గంభీర సలి పూర్ణ చంద్రముఖి చలి చచ్చౌదమను విగ్రహ అంబా కాళికాంబ మమ మృకుటముదయ తోపురో ఉమా శ్రీ శ్రీ రాజా రాజేశ్వరి.
ఓ జగన్మాత
కాళి కటాక్షం పొందినాడే కాళికా కటాక్షం పొందిండు రాముడల నాడు బొంగరం కాడికి వచ్చిండు. మరి పన్నెండు సిరముల ప్రాతాపి నాగన్న బొంగరము కావాలన్నాడు. నేను ఎట్లా అయ్యాలే ఏమి అయ్యాలే భార్గవి రామయ్య బాలారామయ్య నాగన్న వీరా కొనతొగబట్టేనా
కొనదగబట్టేనా కొనదగబట్టేనా నాగాజేనే కొనదగబట్టేనా బట్టేనా
నాగాశేషుని కొనతొగబట్టేనా గిర్రా గిర్రా తిప్పుతా ఉన్నాడా ధరణికేది దెబ్బలు కొట్టేనా ధరణికేది దెబ్బలు కొట్టేనా. మరి ధరణికేసి దెబ్బలు కొట్టినప్పుడే గిర్ర గిర్ర తిప్పిండు నాగన్నని ధరకేసి దెబ్బలు కొట్టిండు. మరి అర్రర్రర్ర అంట బొంగరం అక్కడ ఆకాశ మార్గం మందు లేస్తూ ఉన్నది. గగన మార్గం మందు పోతున్న బొంగరానికి ఆరం పెడతానన్నాడు రామయ్య. అలనాడి కనుకనేమి గండ్రవాయుధం తీసుకున్నాడు. మరి రామయ్య చిటిక నీళ్ళు కొట్టిండు రాముడైనా. మరి బొంగరానికి ఆరం ఆరం అంట ఆరం అన్నా పెట్టినాడు రామయ్య. హారమన్నా పెట్టినాడు రామయ్య. బొంగరము తీసుకున్నాడు. అలనాడు కనుకనేమి రామ పరశురాముడు బొంగరానికి తగ్గ జాల కావాలంటే ఆ నాగం చేసింది కనుకనేమి కొన తోక పట్టిండు. ఆ నాగన్న కనుకనేమి చర్మము తీసిండు. మరి జాల వేరుకుండు రాముడైనా. మటేడు మావరము తవ కూడా పట్టేనా కలియేడు రోజుల్లా కోరవతా ఉన్నదే. కలియేడు లోగిల్లా వస్తాడమ్మా. కానీ ఏడు లోగిళ్ళకి వచ్చిండరు నాలుగు కనుకనే మీ అమ్మవారు రేణుక ఇల్లు మీ ఇంటి ముందరకు వస్తుండు రాముడే. కలియేడు లోగిళ్ళకి ఏ వస్తా ఉన్నాడు రామయ్య. రాముడు నాడు వెనుక బొంగరం తీసుకొని కలియేడు లోగిళ్ళు కన్నతన్నే ఉండి మేడ దగ్గరకు వచ్చిండు రామయ్య. మరి అమ్మవారు రేణుక ఎల్లమ్మ నాడు కనుకనేమి ఎండికొండ నాడు కనుకనేమి మట్టేడు మామూలు లోపల ఏడేడు మేడలలో ఉన్నది ఎల్లమ్మ. నా కొడుకు రామయ్య నాడు కనుకనేమి బొంగరానికి పోయిండు, బొంగరం తీసుకొని వచ్చిండు అనుకున్నది ఎల్లమ్మ దేవి. నా కొడుకు రామయ్యని ఏడుకొని ఎదుర్కొంటారన్నది ఎల్లమ్మ దేవి. నీళ్లు పోసింది, నివాళు ముట్టించింది, పాలు పోసింది, బంగార పంచమంగళ ముట్టించింది అమ్మవారు రేణుక ఎల్లమ్మ. గున్న గున్న ఎల్లమ్మ దేవి. ముచ్చాల దర్వాదనే ముందుగా తల్లి దాటినాదో ముచ్చాల దర్వాదను ముచ్చాల దర్వాద ముందుగా దాటింది, పౌడాల దర్వాద పైనంగా దాటింది, బయటి బంకులకి ఏర వస్తుంది ఎల్లమ్మ. రరరరా నా చిన్ని కొడుక రామయ్య, రరరరా నా చిన్ని కొడుక, నా కొడుక బా రామయ్యరా, రామయ్య నా చిన్ని కొడుకు. కుడికున్న నీ వాళ్ళు ఎడమకన్నా తల్లి తిప్పినాదే, కుడికున్న నీ వాళ్ళు కుడికున్న నీ వాళ్ళు ఎడమకు తిప్పింది, ఎడమకున్న నీ వాళ్ళు కుడికి తిప్పింది. అందుకే అన్నారు నాడు కనుక నేమి చేసుకున్న పిల్లమేమో దేవుడు చూస్తుందట, కన్న తల్లేమో కడుపు చూస్తుందట. అరవై ఏళ్ళ కొడుకైనా తల్లికి బా అడ్డ బాలుడు అన్నారు, ఢిల్లీకి రాజైన తల్లికి అడ్డ బాలుడు అన్నట్టుగా.
త్రీ వాళ్ళు వీడియో చూడమన్నారు కదా.
రామయ్య నా చిన్ని కొడుక రామా పరశురామ రావయ్యా నా చిన్ని కొడుక, నా కొడుక బాల రామ రారా రావయ్యా నా చిన్ని కొడుక. రామా పరశురామ బొంగురాని కంట పోయినవు కొడుకు
ఒక్క నిమిషం ఆగు. చేసిండు
ఓ రామయ్యా.
ఏడలోడు ఆమె కాడ.
ఆటలన్నా ఆడుకోరా రామ రామే. కలియేడులో గిల్లారా లో గిల్లరా రామ పరశురాముల నాడు కనుక బొంగరము తీసుకొని వచ్చును. కలియేడులో గిల్ల నీ తమ్ములు ఉన్నారు, నీ చెల్లెలు ఉన్నది, నీ తమ్ములతోటి ఆటలు ఆడుకో కొడుకు.
అమ్మ రేణుక ఎల్లమ్మ, ఇవాళ కడిలో ఇల్లు కడిలో ఇల్ల ఇవాళ అన్నదమ్ములతోటి బొంగరాలు ఆట ఆడుకోమంటావా? అమ్మ అమ్మ ఎల్లమ్మ నువ్వు ఎల్లమ్మ, ఏమనంట ఉన్నాడు రాముడే రామయ్య రామ రామయ్య. అమ్మ రేణుక ఎల్లమ్మ, ఇయ్యాల నేను మన తల్లి అటువంటి అన్నదమ్ములతోటి ఇయ్యాల మా తమ్ములతోటి నేను బొంగరాలు ఆటలు ఆడబోనమ్మా. ఇయ్యాల కలిగలేవి మనకు కలిగలేవి మేనమన అటువంటి తల్లికి అన్నదమ్ములు కావాలి, అటువంటి మేనమామలు ఉండాలి, అటువంటి గంధర్వ ప్రాధాలు అంటే అటువంటి కావాలి కావాలి. వాళ్ళతోటి అడలలాడేదా రమ రమ, అయ్యి అడలలాడేదా రమ రమ, అయ్యి భారీగా రామయ్య బలమనిష రామ. అమ్మ రేణుక ఎల్లమ్మ, ఇయ్యాల మన అన్నదమ్ములతోటి ఆటలాడమని కలిగిన మీకు అన్నదమ్ములు కావాలి, నాకు ఉత్తర మేనమామలు కావాలి.
రామ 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 రామ.
వాళ్ళతోటి ఆటలలాడేదా రేణుక ఎల్లమ్మ. అమ్మ రేణుక ఎల్లమ్మ, అమ్మ రేణుక ఎల్లమ్మ, నీకు అన్నదమ్ములు కావాలి, నాకు మేనమామలు కావాలి.
ఆ మరి ఆ మరి అయ్యయ్యో రామ పరశురామ, నువ్వు అలనాడు కనుక నువ్వు ఆటలాడితే నీ తమ్ములను ఒక మాట రాదు, నీ తమ్ములు నిన్నొక మాట రాదంటావా?
అలరాదు అలరాదు,
నువ్వు ఆటలాడనంటే నాడు కనుక నువ్వు కోడలు దాని కొడుకు నువ్వు ఉండాలి, మరి వాళ్ళ చెయ్యేమో మీద ఉండాలి, నీ చెయ్యేమో కింద ఉండాలంటావు.
నువ్వు ఉండాలి.
వాళ్ళు నీకు మేనబావలు కావాలి, నువ్వు వాళ్ళకి మేన బొమ్మర్ది కావాలి.
బామ్మర్ది కావాలి.
మరి గటవంటి వాళ్ళు ఎక్కడ ఉన్నట్టు అడిగడ మరి అమ్మవారు రేణుక ఎల్లమ్మని అడిగే వరకల్లా ఈడికి దగ్గర నాడు కనుకనేమి జమదగ్ని తోడబుట్టింది. మరి అమ్మవారు సరిదేవి ఉన్నదైనా ఆ జుంజుమాల కోట లోపల సరేదేవి కన్న కొడుకులను అడిగనుక ఏడుగురు మరి శెట్టి రాజులు ఉన్నారు. వాళ్ళు నీకు మేనబావలు ఇద్దరు రామయ్యో, వాళ్ళతోటి ఆటలు ఆడుకొని రారా రామయ్యా. రామ రామయ్యడికి దగ్గర పన్నెండామడి మీద నాడు కనుకనేమి సరిదేవి సరిదేవి కన్న కొడుకుల నాడు కనుకనేమి దుద్దుమాల కోట లోపల మరి అలనాడు ఏడుగురు మలిశెట్టి రాజులు ఉన్నారు.
ఆ
వాళ్ళు నీకు మేనబాబలైతే రామయ్యోయ్ రాముడా, వాళ్ళతోటి ఆటలు ఆడుకోమని చెప్పింది ఎల్లమ్మ.
రామయ్య ఎల్లమ్మ. మరి అన్నప్పుడు కనుక రవి రాముడే రామయ్య అటువంటి జున్నువాళ్ళ కోట మీద అటువంటి వేల వాళ్ళ దానికి పోతానని చెప్పి అటువంటి రాముడే రామయ్య కన్న తల్లి తొలి సెలవు తీసుకుండు రామయ్య.
ఆ
ఆ భారీగా రాముడు బలపరిచి రాముడి గారికి రవి మరి ఇప్పుడే వెళ్ళిపోతానని చెప్పి
ఆ
అయ్యా అడిగల్లి రామయ్య బాల రామయ్య అడిగల్లి రామయ్య బాల రామయ్య అరవైలు ఎల్లిండే రామో రామ. అటువంటి రాముడే రామయ్య అటువంటి బంగారు బొంగరం ఎండు చాలా పట్టుకున్నాడు రామయ్య వెళ్ళిపోతున్నాడే. అయ్యా భార్య రామయ్య బాల రామయ్య ఎవరు వాడాలంటాడే రాముడు రామయ్య. అయ్యా ఓ కొండ ఎక్కేరా రామో రామ రామ. అయ్యా ఓ కొండ దిగుతున్నాడే బాలరామయ్య. ఓ కొండ ఎక్కుతున్నాడు ఓ కొండ దిగుతున్నాడు బాలుడే రామయ్యో. భార్య రామయ్య బాలరామయ్య.
దుద్దుమాల
ఏయ్ ఏయ్,
భార్గవి రామ రామ
ఆనే ఉంది వీడియో.
మీనబావల దగ్గరికి.